నల్గొండ జిల్లా నాంపల్లి మండలం గానగపల్లి గ్రామంలో మునుగోడు నియోజకవర్గం ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి రావాలని కోరుతూ గానగపల్లి ప్రజలు ఆంజనేయ స్వామి దేవాలయంలో తెల్లవారుజామున 6 గంటల నుండి పూజలు నిర్వహించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ గానగపల్లి గ్రామ శాఖ అధ్యక్షులు కాటం సీను మాట్లాడుతూ సంక్షేమ పథకాలు చేసుకుంటూ నిరుపేదలకు కంటి ఆపరేషన్లకు ఎంతో మందికి సొంత డబ్బులతోటి ఆపరేషన్లు చేయించారని అన్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే ఇంకా అభివృద్ధి చెందుతుందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మేకల రామకృష్ణ, మానాల నరసింహ, కాటం గణేష్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు కాటం సైదులు, మాజీ ఉప సర్పంచ్ ఈదయ్య, ఇరుగుదిండ్ల కృష్ణ, పోలేని మహేందర్, అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రీత్యర్థం శ్రీరామభక్తాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ధ్యానావాహనాది షోడోపచార పూజాం కరిష్యే. అఖండ మంత్రి పదవి బాధ్యతా బల సిద్ధిరస్తు. శ్రీరామభక్త ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహకటాక్షాబల సిద్ధిరస్తు. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం కలశగణాధిపతిదేవతాభ్యం కలశే గంధపుష్పాక్షతైర్వజ్రకలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రసమాహితామూలే తత్రైతో బ్రహ్మ మధ్యే.
ఈరోజు గానిపల్లి గ్రామంలో ఉన్నాము. ప్రస్తుతం ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి రావాలనే కోరిక మేరకు ఈరోజు గ్రామశాఖ ఆధ్వర్యంలో ఈరోజు పూజలు తెల్లవారుజామున 6 గంటల నుంచి పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామశాఖ కాటం శ్రీను ఉన్నారు ఇక్కడ, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ఏంది ఈరోజు పూజ చేయడానికి ముఖ్య కారణం ఏంటి?
మాకు మునుగోడు శాసనసభ్యుడు శ్రీ రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్ గారు ఎమ్మెల్యే పదవికి ఎంతో మందికి ఎన్నో సేవలు చేసుకుంటూ ముందుకు పోతున్నాడు. కంటి పరీక్షలు కానించి ముసలోళ్ళకి ఎన్నో సంక్షేమ పథకాలు చేసుకుంటూ ఆయన ఉన్నంతలో ఆయన జైలు డబ్బులు పెంచి ఆయన జైలు డబ్బులు పెట్టుకుంటూ కూడా గవర్నమెంట్ ఉండని లేకపోని ఆయన ప్రజా సంక్షేమం కోసం మునుగోడు ప్రజల కోసం పని చేసుకుంటూ ముందుకు పోతూ ఆయనకు మంత్రి పదవి రావాలని ఈరోజు ఉదయం ఆంజనేయ టెంపుల్, హనుమంతు టెంపుల్ దగ్గర పూజ నిర్మించడం జరిగింది. ఆ సారికి మంత్రి పదవి రావాలని మునుగోడు ప్రజలు అంతా తెలంగాణ ప్రజలు మొత్తం సంక్షేమంతో ఆరోగ్యాలతో బాగుండాలని కోరుకుంటూ మా సారికి పూజలు చేయడం జరిగింది.
పూజ చేసి
ఓకే సార్, ఇంకా మీ పేరేం పేరేనా?
నరసింహ.
నరసింహ గారు, ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా మీరు పూజలు చేయడం జరిగింది. అసలు పూజలు చేయడానికి ముఖ్య కారణం ఏంది అసలు?
మన రాజగోపాల్ రెడ్డి సార్కు, కోమటి రాజగోపాల్ సార్కు మంత్రి పదవి రావాలని 6 గంటలకు ఆంజనేయ టెంపుల్ కాడ మన అభిషేకం చేయడం జరిగింది.
సార్, ఈరోజు గానుగపల్లి గ్రామంలో ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఈరోజు పెద్ద ఎత్తున ఈ పూజలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మా మునుగోడు అంటేనే వెనకబడ్డ ప్రాంతం కాబట్టి ఒక మంత్రి పదవి అన్న వస్తే ఒకవేళ అభివృద్ధి జరుగుతుందని ఈరోజు రాజగోపాల్ రెడ్డి అంటేనే ఒక పేదల పెద్దన్న అనే లెక్కల గానుగపల్లి వాసులు ఈరోజు అనడం చెప్పడం జరిగింది. అందులో భాగంగా మనం కూడా అక్షర మీడియాకి వెళ్ళి కూడా మంత్రి పదవి రావాలని కోరుకుందాం. ఓకే.